sangareddy నియోజకవర్గంలోని sangareddy, కంది, కొండాపూర్ మరియు సదాశివపేట మండలాలకు చెందిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను sangareddy ఎమ్మెల్యే chinthaprabhakar సోమవారం లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పేద కుటుంబాలకు cmrf సహాయాన్ని సకాలంలో అందేలా కృషి చేస్తున్నామని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికీ ముఖ్యమంత్రి సహాయ నిధి అందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పంపిణీ చేసిన చెక్కుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. sangareddy పట్టణానికి సంబంధించి 3,81,500 రూపాయల విలువగల 15 చెక్కులు. sangareddy మండలం 1,39,500 రూపాయల విలువైన 6 చెక్కులు. కంది మండలం 4,75,500 రూపాయల విలువైన 16 చెక్కులు. కొండాపూర్ మండలం 5,04,500 రూపాయల విలువగల 16 చెక్కులు. సదాశివపేట టౌన్ 3,21,000 రూపాయల విలువ గల 14 చెక్కులు. సదాశివపేట మండలం 5,82,000 రూపాయల విలువైన 21 చెక్కులు. ఇతర ప్రాంతాలకు సంబంధించినవి 2,29,500 రూపాయల విలువైన 9 చెక్కులు. మొత్తం 26,33,500 రూపాయల విలువగల 97 చెక్కులను అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్లు కాసాల బుచ్చిరెడ్డి, విజేందర్ రెడ్డి, మాజీ municipal chairman Shivraj Patil, municipal vice chairman Chinta Gopal, party పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, సదాశివపేట పట్టణ కార్యదర్శి వీరేశం, మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, చేర్యాల ప్రభాకర్, శ్రీధర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు, వివిధ గ్రామాల సర్పంచ్లు, పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. sangareddy నుండి రామ్ దయాళ్ రెబ్బా, r7 news.
రోజు sangareddy కాన్స్టిట్యున్సీలోని sangareddy ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో sangareddy ఎమ్మెల్యే గారైన chinthaprabhakar గారి చేతులతో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు 62 కంది మండల్, కొండాపూర్, sangareddy మండల్, sangareddy టౌన్ అన్ని కలిపి 62 చెక్కులు, అందులో 17,30,500 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఇందులో మన chinthaprabhakar గారు ఒక రూపాయి ఖర్చు లేకుండా సీఎం రిలీఫ్ ఫండ్ హాస్పిటల్లో అయిన ఖర్చుల కోసం తీసుకొచ్చిన ఫైళ్ళను తీసుకెళ్లి హైదరాబాద్ తీసుకెళ్లి ఆయనే స్వయంగా దగ్గరుండి పని చేయించుకొని వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా గత 10-12 సంవత్సరాల సంది sangareddy కాన్స్టిట్యున్సీకి తన సేవలు అందించడం జరుగుతుంది. ఈ రోజు గవర్నమెంట్ ఉన్నా లేకున్నా ఆపోజిషన్ గవర్నమెంట్లో కూడా ప్రతి చెక్కు హైదరాబాద్ నుండి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఎల్లవేళలా sangareddy కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఉంటూ ప్రజలకు సేవలు అందించడం జరుగుతుంది. కావున మా అందరి తరఫున, అన్ని మండలాల తరఫున, కంది మండల తరఫున మేము chinthaprabhakar గారి శుభాభివందనలు తెలుపుతున్నాం.